నమస్తే, నేను Priya. Welcome to Teja news. Nandyal జిల్లా డోన్ పట్టణంలో భారీగా నగదు పట్టుబడింది. ఎటువంటి ఆధారాలు లేని 39,90,000 నగదు పోలీసులకు చిక్కింది. ఆ నగదు మూలం తెలియకపోతే అది IT శాఖకు అప్పగిస్తామని అధికారులు హెచ్చరిస్తున్నారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని NH 44 highway వద్ద మార్క్స్ 4 ప్రాంతంలో పోలీసులు నిర్వహించిన తనిఖీలో భారీగా నగదు పట్టుబడింది. డోన్ పట్టణ CI Imtiaz Basha, rural CI Rakesh Kumar తెలిపిన వివరాల ప్రకారం జిల్లా అధికారుల ఆదేశాల మేరకు పోలీస్ బృందం చెక్పోస్టుల వద్ద కఠిన తనిఖీలు చేపట్టింది. ఈ తనిఖీలో ప్రైవేట్ వాహనాన్ని ఆపిన పోలీసులు అందులో ప్రయాణిస్తున్న వ్యక్తి వద్ద నుండి ఏవైనా సరైన డాక్యుమెంట్స్ లేకుండా 39,90,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. ఆ నగదు ఎవరిది, ఏ ప్రయోజనంతో తరలిస్తున్నారు అనే వివరాలు స్పష్టంగా సమర్పిస్తే నగదును తిరిగి అప్పగిస్తామని, లేని పక్షంలో ఇన్కమ్ ట్యాక్స్ శాఖకు అందజేస్తామని హెచ్చరించారు. ఈ ఆపరేషన్లో ఎస్ఐలు శరత్ కుమార్ రెడ్డి, మమతలు పాల్గొన్నారు.
ఈరోజు తెల్లవారుజామున అర్లీ మార్నింగ్ రాజశ్రీ నంద్యాల ఎస్పీ మరియు డిఎస్పి డోన్ గారి ఆదేశాల మేరకు ఈ హైవే మీద వెహికల్స్ చెక్ చేయడం జరిగింది. ఈ వెహికల్స్ చెకింగ్లో భాగంగా షేక్ అన్వర్ అనే వ్యక్తి దగ్గర, ఆయన నంద్యాల వాసి, ఇతను దగ్గర 37,90,000 రూపాయలు, 37,90,000 రూపాయలు నగదు దొరికింది క్యాష్ దగ్గర. ఇది అకౌంట్స్, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేయాలా. అతనికి ఈరోజు టైం ఇచ్చినాము. అతను దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ చూపిస్తే మనము వెరిఫై చేసి వెనక్కి ఇస్తాము, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఇతను నంద్యాల వాసి, ఇతను బెంగళూరుకి వెళ్తున్నాడు, ఇంటర్సిటీ ప్రైవేట్ ట్రావెల్స్లో వెళ్తున్నాడు. అతన్ని నుంచి ఈ క్యాష్ సీజ్ చేసుకోవడం జరిగింది, పంచనామా రాయడం జరిగింది. NH 444 max 4 దగ్గర.
సార్, ఎన్ని గంటల ప్రాంతం సార్? ఎన్ని గంటల ప్రాంతం?
మా 1 గంట నుంచి 3 గంటల ప్రాంతంలో.
తెల్లవారుజామున. దేనికోసం అని చెప్పినారు సార్? క్యాష్ క్యారీ చేస్తున్నది ఎందుకు కాదు?
క్యారీ చేస్తే బిజినెస్ పర్పస్ అంటున్నారు, అది ఒకసారి వెరిఫై చేయాలా, వెరిఫై చేసి.
షేక్ అన్వర్. షేక్ అన్వర్.
షేక్ అన్వర్, నంద్యాల, అక్కడే.
ఈ 30,95,000 రూపాయలు సార్.
90
90,000.
90 0 0 0.
30,90,000 సార్.
37 37 9 0 0 0 0.
38 లక్షలు 10,000 తక్కువ.